యంత్రాంగం ఈ పైసా అధికారులకు ఉన్నట్లయితే వాటిని చూపించాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళు పూర్తిగా ఆఫీస్ నుంచి వెళ్ళారని చెప్పి మేము మరొకసారి యంత్రాంగం డిమాండ్ చేస్తాము దయచేసి మేము రోడ్ ఎక్కితే మీరు అరెస్ట్ చేయండి అట్లా ఉండదు అండి బయట ఇది ఇల్లా ఇది ఇల్లా మేడం ఇది ఈ ఆఫీస్ ఇది దయచేసి వెళ్ళి ఇది ఆఫీస్ ఇది దయచేసి వెళ్ళండి మా వ్యక్తిగత ఇప్పుడు కనీసం నేను బట్టలు వేసుకోకుండా ముందు వచ్చి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయింది మీకు తెలుసు కదా మీకు తెలుసా లేదా చెప్పండి నువ్వు ఏరియాలో ఉంటా కోసం మీకు అందుకే అడిగినా నేను మేడం వచ్చి అడిగినా ఏంటి మనం ఏరియాలో ఉంటే వాళ్ళు అడిగిన బయట వాళ్ళు కాదు కదా మీరు ఫస్ట్ మీరు బయట ఆఫీస్ లో రావడానికి మీకు బయట ఎక్కడ వచ్చింది నేను మీకు ఇందుకోసం రెండు మీద కోసం

హలో ఫోన్ ఈరోజు ఫోన్ లో కూడా ఈరోజు పోలీస్ వాళ్ళు లాక్కుండా ఉండే ఉంది ఏముంది ఫోన్ ఫోన్స్ లేకుండా రైట్ ఏముంది పోలీస్ వాళ్ళకి పోలీసు ఫోన్ లాక్కుండా రైట్ ఏముంది